హాయ్ అండి, good morning. Welcome back to our channel Telugu sister vlogs. నేను మీ సులోచన. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం చేస్తున్నారు? Happy Sunday. ఉదయాన్నే చూస్తున్నారా, మా ఇంటి బయట అయితే ఇలా ఉంది. ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఇంట్లోకి వచ్చాను. మా వారైతే అయిగోండి సపోటాలు మాగాయి కదా, అవన్నీ తీసి పక్కన పెట్టారనమాట. తర్వాత అయితే వంటగదిలోకి వచ్చానండి. అదిగోండి ఉదయాన్నే పెరుగు తోడు పెట్టుంటాను నైటు, ఉదయాన్నే చూపిస్తున్నాను. ఇలా అయితే పెరుగు అనేది నైట్ తోడు పెట్టుకుని పక్కన పెట్టుకుంటానండి. మధ్యాహ్నంకి చాలా బాగుంటుంది. ఉదయాన్నే పిల్లలు ఏదన్నా మజ్జిగ కానీ పెరుగన్నం కానీ కావాలంటే చేస్తాను. నెక్స్ట్ అయితే ప్రాసెస్ వచ్చేసి ఇప్పుడైతే దోశలు వేస్తున్నానండి. ఈ దోశల్లోకి అయితే రెడ్ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఎండుమిర్చి అండ్ ఆనియన్స్, తర్వాత టమోటా, కొంచెం సాల్టు, వెల్లుల్లి వేసేసి మిక్సీకి పట్టుకున్నాను. అదైతే రెడ్ చట్నీ రెడీ అయిపోయింది. ఈరోజు సండే కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, అందుకనైతే దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. బ్యాక్ టు బ్యాక్ ఈరోజు అన్ని వంటలే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. స్కిప్ చేయకుండా చూసి లైక్ మాత్రం ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే దోశలు వేసేసాను. ఫైనల్గా అయితే దోశలు వేసేసి అందరం టిఫిన్ చేసేసామండి. మీకైతే చూపిస్తాను ఇప్పుడు. చాలా బాగుంటాయి ఈ దోశలు. ఏంటంటే ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, అంటే మనము తమిళనాడు స్టైల్ ఇడ్లీ ఉంటుంది కదా, ఆ బియ్యంతో దోశలు వేసాను. చాలా మృదువుగా మెత్తగా స్పాంజ్ లాగా ఉంటాయన్నమాట. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా రెడ్ చట్నీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఫైనల్గా టిఫిన్ అయితే అందరం చేసి చేసేసాము. తర్వాత పిల్లలు అయితే ఈరోజు వంట ఏం చేస్తావు అన్నారనమాట.
వంట వచ్చేసి ఈరోజు ఇంకా ఏమనుకోలేదు. తర్వాత అయితే బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేసేసాను. అవన్నీ కూడా వేసేస్తే అయిపోయాయి అన్నమాట. ఉదయాన్నే వేస్తానండి, వేసవికాలం కదా, కొంచెం పని అనేది తొందరగా చేసుకోవడం చాలా మంచిది. అందుకనైతే బట్టలు అయితే అయిపోయాయి. ఇవన్నీ కూడా తీసేసి ఆరబెట్టాలన్నమాట. ఫైనల్గా అయితే మళ్ళీ వంట ఉంటుంది, పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి చాలా పనులు ఉంటాయి కదా. అందుకనైతే ఈరోజు జ్యూస్ చేయాలనుకుంటున్నాను. ఎలాగూ సపోటాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు జ్యూస్ చేద్దాము. నేను ఎలా చేస్తాను అనేది ఒకసారి అయితే జ్యూస్ చూద్దాము. ఫైనల్గా అయితే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ కూడా తీసేసి ఆరబెట్టేస్తున్నాను అనమాట. తర్వాత అయితే పిల్లలకి ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి, స్కూల్ కంటిన్యూషన్ ఉందండి. తర్వాత మండే కూడా స్కూల్ ఉంది కాబట్టి ఇప్పుడు సండే వంటల కార్యక్రమాలకైతే వెళ్ళిపోదాము. తర్వాత ఒక దోసకాయ చిన్న ముక్కు ఉంది, తర్వాత బీరకాయలు ఉన్నాయి కదా, వీటితో ఈరోజు మసాలా గ్రేవీ అండ్ పచ్చడి అయితే చేద్దాము. పెసరపప్పుతో చేస్తే చాలా బాగుంటుందండి బీరకాయ. పచ్చిశనగపప్పు వేసి చేస్తారు, పెసరపప్పు కూడా చాలా టేస్ట్ వస్తుంది. ఈ ఎండాకాలంలో మేమైతే చల్ల చల్లని వంటలు ఏముంటాయో, చల్ల చల్లని ఏముంటాయో అవైతే చేసుకుంటున్నాము. మీకు కూడా ఒకసారి చూపిస్తాను. మనం బీరకాయ పెసరపప్పు కర్రీ అయితే చేద్దాము. మసాలా కర్రీ చాలా బాగుంటుంది. పెసరపప్పు అయితే ఒక అరగంట పాటు అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. బీరకాయ కానీ పెసరపప్పు కానీ తొందరగా ఉడికిపోతాయి. అవైతే నానబెట్టుకున్నాను. నేను వాటర్ అనేది వేసి కడిగేసి తర్వాత మంచినీళ్ళల్లో అనేది ఒక అర్ధ గంట గంట పాటు మనమైతే నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బీరకాయ పప్పు కూడా చేసుకోవచ్చు, కానీ ఫైనల్గా బీరకాయలన్నీ కట్ చేసుకున్నాను. ఆనియన్స్ అనేది రెండు తీసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి అందులో ఆయిల్ అనేది యాడ్ చేసి ఆవాలు కరివేపాకు వేసేసి తర్వాత రెండు ఆనియన్స్ అనేది సన్నగా కట్ చేసి వేసాను. ఇవి కొంచెం ఫైనల్గా ఫ్రై అయిపోయాయి. తర్వాత ఒక నాలుగు టమోటాలు అనేది పండు టమోటాలు తీసుకుని అవి కూడా వేసేసాను. ఇవి కూడా మొత్తం అనేది ఫ్రై అయిపోవాలండి. బాగా గ్రేవీలాగా గుజ్జు గుజ్జుగా రావాలన్నమాట. ఇవనేది బాగా ఫ్రై అయ్యాక తర్వాత అందులో మనం కొంచెం ఉప్పు కొంచెం సాల్ట్ అనేది కూడా వేద్దాము. అవి వేసేస్తే తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి బీరకాయలు అనేది చొక్కు తీ అంటే తొక్క తీసేసి పీలప్ చేసేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత పెసరపప్పు కూడా నానిపోయాయి కాబట్టి సాల్ట్ పసుపు వేసేసి టమోటాలో ఫ్రై చేసేస్తున్నాను. ఇవంతా కూడా ఒక five minutes ten minutes fry చేస్తూ ఉండాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే తొందరగా అయిపోతుంది. ఒక సైడ్ అయితే నేను వంట చేసుకుంటూ ఉన్నాను అనమాట. రైస్ అయితే ఒక పక్క పెట్టేశాను, ఒక పక్క అయితే కర్రీ చేస్తున్నాను, తర్వాత పచ్చడి కూడా చేయాలి. నేనైతే ముందు గ్రేవీ చేస్తున్నానండి, కానీ మా పిల్లలు దోసకాయ పచ్చడి చేయమ్మా అన్నారు. అందుకనైతే ఇంట్లోనే ఉన్నారు కదా, వాళ్ళకి నచ్చినవి చేసి పెట్టడం నాకు చాలా ఇష్టం కాబట్టి ఇప్పుడు ఎవరికైనా ఇష్టమే, నాకు ఇంకా చాలా ఇష్టం. పిల్లలకి మా వారికి నచ్చిన వంటలు చేయడం నాకు చాలా ఇష్టం అండి. నాకు నచ్చిన వంటలు అవే కాబట్టి వాళ్ళ కోసం చేసినట్టు నేను తిన్నట్టు ఉంటుంది కదా. బీరకాయ చాలా బాగుంటుందండి పెసరపప్పు గ్రేవీ, ఒకసారి అయితే ట్రై చేయండి. ఫైనల్గా బీరకాయలు కూడా కట్ చేసి అందులో వేసేసాను. కారం అనేది రెండు స్పూన్లు వేసేసి, తక్కువ కారం పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ బీరకాయ కర్రీ అనేది ఏదైనా మసాలా గ్రేవీ కాబట్టి కొంచెం కారం ఉప్పు తక్కువ పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర స్పూన్ దాకా వేసాను. తర్వాత అయితే పప్పు వేస్తాం కదా, అది పప్పుకు అనేది పడుతుంది కారం. పెసరపప్పు ఒక టీ గ్లాస్ తీసుకున్నాను, అవి నానేసరికి ఇన్ని అయ్యాయి అన్నమాట. తర్వాత అవి మంచినీళ్ళే కాబట్టి అవి అందులో వేసేసాను. తర్వాత మనము అందులో మసాలా చేసుకోవాలి కదా, ఆ మసాలా ధనియాలు, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు వేసేసి ఫైనల్గా గ్రైండ్ పట్టాను. అందులో చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి కూడా వేసాను. తర్వాత కర్రీ అంతా కూడా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఆ మసాలా పేస్ట్ అనేది కర్రీలో ముందుగానే వేసేసుకోవాలి. ఫైనల్గా అయితే గ్రేవీ అనేది చిక్కబడుతుందనమాట. ఇలా కొంచెం కొంచెం సిమ్లో పెట్టి ఉడికిస్తూ ఉంటే బీరకాయ గ్రేవీ అనేది రెడీ అయిపోయిందనమాట. ఈ వంట అయితే రెడీ అయిపోయిందండి. మళ్ళీ అయితే దోసకాయ పచ్చడి చేద్దాము. రైస్ అయితే పక్కన పెట్టేసాను. పెరుగుంది కదా, మా పిల్లలు పచ్చడి చేయమన్నారు. మా వారికి చాలా ఇష్టం కాబట్టి ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని అవైతే కొంచెం కట్ చేసి వేసాను అనమాట. తొందరగా ఫ్రై అయిపోతాయి, కట్ చేసి వేయడం ద్వారా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఒక గుప్పెడు వేరుశెనగ గుళ్ళు కూడా వేసాను. నేనైతే ముందుగానే దోసకాయ అనేది కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవి కొంచెం వేరుశెనగ గుళ్ళు పచ్చిమిర్చి వేగిపోయి తర్వాత పక్కకు తీసేసుకొని టమాటోస్ కూడా ఒక మూడు టమాటోస్ తీసుకొని పండు టమోటాలు సన్నగా కట్ చేసి ఆయిల్ వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకుంటూ ఉంటే తర్వాత అవి కొంచెం చల్లారాలన్నమాట. వేరుశెనగ పప్పు పచ్చిమిర్చి చల్లారాలి, టమోటా కూడా చల్లారాలి. వేడివేడిగా ఉన్నప్పుడు మనం రోట్లో అయితే దంచుకోవచ్చు, కానీ నేనైతే మిక్సీకి పడతాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు అంటే మిక్సీకే పడతాను, టైం ఉండింది అంటే రోట్లో దంచుతానన్నమాట. ఇప్పుడైతే ఫైనల్గా వేరుశెనగ గుళ్ళు పచ్చిమిర్చి అనేది దోసకాయ ముక్కలు కూడా చూసారా, చిన్న దోసకాయ అయినా టమోటా కూడా రెడీ అయిపోయింది పేస్ట్. అందులో పచ్చిమిర్చి వేరుశెనగ గుళ్ళులో కొంచెం సాల్టు, జీలకర్ర ఫైన్గా వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి అలా మిక్సీకి పట్టంగానే కొంచెం తీసి చూస్తే కొంచెమే మెదుగుతుంది కదా, అందులో కొంచెం చింతకాయ పచ్చడి అంటుంది కదా, ఇంట్లో ఉన్నిందనుకోండి అది కొంచెం వేసుకోవాలి, లేదనుకున్న వాళ్ళు కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్ని టమోటాలు చింతకాయ పచ్చడి అన్నీ వేసేసి ఫైన్గా గ్రైండ్ పట్టాను. బాగా మెత్తగా కొంచెం గరగ గరగ్గా ఫైన్గా మిక్సీకి పట్టుకున్నాను కదా, అందులో అవి కొన్ని దోసకాయ ముక్కలు అనేది వేసేసి అవి కూడా ఒక్కసారి అట్లా మిక్సీకి తిప్పుకున్నాం అనుకోండి, ఇలా అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఎక్కడా కూడా దోసకాయ దెబ్బలు ఎక్కువగా మెదగకుండా ఇట్లా ఆనియన్స్ అనేది టూ ఆనియన్స్ కట్ చేసి సన్నగా వేసేసాను. ఇందులో కావాలనుకునే వాళ్ళు మనం తాళింపు కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే తాళింపు పెట్టలేదు ఫ్రెండ్స్, చాలా బాగుండింది. మేమైతే మధ్యాహ్నం లంచ్లోకి అయితే చూసారు కదా, బీరకాయ పెసరపప్పు కర్రీ అండ్ దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను, మా వారు, పిల్లలు అందరం కూడా లంచ్ చేసేసాము. తర్వాత అయితే ఇంట్లో చెప్పాను కదా ఉదయాన్నే సపోటాలు ఉన్నాయని, అవన్నీ కూడా నీట్గా కడిగాను. ముందు రోజు చూపించాను కదా, అవైతే బాగా మాగాయి ఫ్రెండ్స్. అందుకని అట సపోటాలన్నీ కూడా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇవంతా కూడా ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా అయితే అంతా తొక్కు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అంతా తొక్కు తీసేసి అందులో ఉన్న మనకి అదిగో అంతా తొక్కు తీస్తే ఇలా ఉంటుంది. అందులో ఉన్న గింజలను తీసేసి ఇట్లా కట్ చేసుకొని ఎక్కడ చెడిపోయి ఉన్నాయైనా పక్కన పారేసి తర్వాత అయితే మంచి మంచి కాయలతో ఇలా జ్యూస్ చేసుకుందాము. నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుండింది. అప్పుడప్పుడైతే ఏ సీజన్లో ఫ్రూట్స్ వస్తాయో వాటితో అయితే జ్యూస్ చేసుకుంటాము. పిల్లలైతే జ్యూస్ అడిగారనమాట. తర్వాత అయితే అందుకని జ్యూస్ చేస్తున్నాను. ఓ త్రీ థర్టీ అట్లా జ్యూస్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత అందరూ తాగారనమాట. ఫైనల్గా అయితే ఆ సపోటాలన్నీ కూడా మిక్సీ గిన్నెకి ట్రాన్స్ఫర్ చేశాను. తర్వాత అయితే జ్యూసర్లో కూడా చేసుకోవచ్చు. అందులో అయితే ఒక టీ గ్లాస్ పచ్చి పాలను పోసాను, లేదంటే వేడి కాచిన పాలు కూడా వేసుకోవచ్చు. అంటే కొంతమంది పచ్చి పాలు తాగరు కాబట్టి అందులో ఒక మూడు స్పూన్ల చక్కెర అయితే వేసాను. తర్వాత అయితే మన ఇంట్లో బూస్ట్ ఉంటుంది కదా, బూస్ట్ అయితే ఒక ప్యాకెట్ వేసాను ఫ్రెండ్స్. ఫైవ్ రూపీస్ ఒక ప్యాకెట్ అయితే వేసాను అనమాట. మనము ఎక్కువ వేసుకున్నా కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. అందులో మన ఐస్ క్రీమ్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసాను. ఫైనల్గా అయితే గ్రైండ్ పట్టుకున్నాను అనమాట మిక్సీలో. మిక్సీకి పట్టేసి తర్వాత ఒక్క గంట పాటు ఫ్రిడ్జ్లో అనేది ఉండేసి ఐస్ క్రీమ్ చేసుకొని తర్వాత తాగండి. జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. మా వాళ్ళు ఒక్కోసారి తాగుతారు, ఒక్కోసారి ఇష్టం ఉండదన్నమాట. అందుకని అయితే నేను మామూలే ఇచ్చేసాను. చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎండాకాలం కాబట్టి మేమందరం కూడా ఏదో ఒక జ్యూసు ఒక్కో రోజైతే వీడియో తీను కదా, ఒక్కోరైతే ఒక్కో రోజు షూట్ చేసిన రోజైతే మీకు తప్పకుండా చూపిస్తాను. తర్వాత అయితే పిల్లలు నేను అందరం కూడా తాగాము. దీక్ష చూడండి చాలా బాగుంది మమ్మీ టేస్టీగా అంటూ తాగేస్తుంది అనమాట. మళ్ళీ ఫైనల్గా అయితే ఫోర్ థర్టీ అలాగా అంతకుముందే నేను అలసందలు అనేటివి చిన్నవి ఉంటాయి కదా, అవైతే ఒక గంట పాటు నానబెట్టి తర్వాత కుక్కర్లో వేస్తున్నాను. టూ విజిల్స్ వచ్చేంత వరకు అలసందలు అనేది మునిగేంత వరకు వాటర్ వేసేసి అందులో కొంచెం సాల్ట్ వేసేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు తొందరగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. అందుకని కొంచెం పసుపు వేసేసి కుక్కర్లో అయితే పెట్టేశాను అనమాట. అవైతే రెండు విజిల్స్ రావాలి. ఈరోజైతే ఇప్పటికీ మూడు వంటలు కదా ఫ్రెండ్స్. ఒక్కొక్క రోజు అనేది ఐదు వంటలు కూడా చేయాల్సి వస్తుంది. కానీ పెద్ద పని అనిపించదు, మనం చేస్తూ ఉంటే దాని మీద ఇష్టంగా చేస్తున్నాం అనుకోండి ఏం అనిపించదు అనమాట. టూ విజిల్స్ వచ్చాక అవైతే తీసి వాటర్ అనేది వంపేసి కావాలనుకున్న వారు రసం చేసుకోవచ్చు. నేనైతే పారబోసాను అనమాట. ఇంకా అందులో మనం పక్కకు తీసేసుకొని అలసందలు అనేటివి గుగ్గుళ్ళు అంటారు కదా, ఆ గుగ్గుళ్ళలో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కానీ లేదంటే కొత్తిమీర కానీ వేసుకొని కొంచెం కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, కొంచెం ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా, కొంచెం చికెన్ మసాలా అన్నీ వేసేసి ఫైన్గా కొంచెం నిమ్మకాయ చెక్క పిండేసి ఒక చుక్క తర్వాత అంతా కలిపేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలు మామూలుగా ఇస్తే అస్సలు తినరనమాట. కావాలంటే తాలింపు వేసుకోవచ్చు. తాలింపు వేయడం వల్ల నూనె నూనెగా ఉంటే మా పిల్లలు అస్సలు తినరనమాట. మేమైతే ఇలా ట్రై చేసాము, మీరు కూడా ఇలాగే ట్రై చేస్తారా? ఫైనల్గా ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే సాయంత్రం పూట ఇలా స్నాక్స్ అనేది రెడీ చేసి ఇచ్చామనుకోండి, పిల్లలందరూ కూడా టేస్టీగా తింటారు. మీరు కూడా ఒకసారి తింటే టైం పాస్ కూడా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? మళ్ళీ వచ్చే మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.